హాయ్ హలో అందరికీ. ఇక్కడ వచ్చేసి నేను లడ్డూలు చేస్తున్నాను అనమాట. చాలా హెల్దీ, పల్లీలు నువ్వులు అన్నీ వేసి చేస్తున్నాను చూడండి, డ్రై ఫ్రూట్స్ లడ్డు లాగా చాలా హెల్దీ అనమాట. పిల్లలకైతే రోజు ఒకటి రెండో పెడితే చాలా హెల్దీగా ఉంటుంది, పిల్లలకు శక్తి కూడా బాగా వస్తుందన్నమాట. పల్లీలలో అయితే ప్రోటీన్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. చిన్నపిల్లలు కొంతమంది సరిగ్గా తినకుండా ఉంటారు కదా, బరువు పెరగడానికి ప్రోటీన్స్ ఫ్యాట్స్ ఎక్కువ ఉంటాయన్నమాట వేరుశనగలో. ఈ పల్లీలు అంటారు, వేరుశనగ అంటారు. ఇలా సిమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మీడియం సిమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత నువ్వులు తీసుకున్నానండి, ఒక కప్పు నువ్వులు తీసుకున్నాను. కొన్ని నల్ల నువ్వులు కూడా వేసుకున్నాను చిన్న కప్పుతో. ఈ రెండు మిక్స్ చేసాను అనమాట. దీంట్లో ఫాస్ఫరస్, జింకు, కాల్షియం, ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయన్నమాట. విటమిన్ ఈ కూడా ఉంటుంది నువ్వుల్లో అయితే. నువ్వులు మనం రోజు తీసుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఒక లడ్డు రూపంలో పిల్లలకి కానీ మనం లేడీస్ కూడా తీసుకుంటే చాలా మంచిదన్నమాట. ఇంకా ఈ రెండు మిక్స్ చేసేసి బాగా ఫ్రై చేస్తున్నాను. బాదం కూడా తీసుకున్నానండి, ఒక హాఫ్ కప్పు బాదం బాదం తీసుకున్నాను. ఇవి కూడా కొంచెం నెయ్యి వేసి బాగా ఫ్రై చేస్తున్నాను అనమాట. ఇవన్నీ వేస్తే టేస్ట్ కూడా లడ్డు చాలా బాగుంటుంది. ఇంకా గోడంబి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి దీంట్లోకే వేసి అవి కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకుంటే కొంచెం టేస్ట్ ఇంకా బాగా మంచిగా యాడ్ అవుతుందన్నమాట. కొంతమంది చిన్నపిల్లలు బరువు పెరగకుండా ఉంటారు కదా, వాళ్ళకి ఇలాంటి పెడితే మంచిగా ఉంటుంది. ఇదైతే బెల్లం పొడి అండి, ఆర్గానిక్ అనమాట. బెల్లం పొడి తీసుకున్నాను. ఇది కూడా ఒక పావు కిలో తీసుకున్నాను నేను బెల్లం పొడి. ఇవన్నీ వేయించి పక్కన ప్లేట్లో చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాము. నువ్వులు, పల్లీలు, బెల్లము, రెండు ఇలాచీలు కూడా వేసి, డ్రై ఫ్రూట్స్ కూడా వేసి కొంచెం బాగా మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా ఇలాగా నువ్వుల లడ్డూలు ఎలా మనం మిక్సీ పట్టుకుంటామో అలా మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇలా మిక్సీ పట్టుకుంటే మనకి మొత్తం బెల్లం పొడి, పప్పులు, అదే పల్లీలు, నువ్వులు, డ్రై ఫ్రూట్స్ అన్నీ మిక్స్ అవుతాయి కదా. ఇలా చేతే ఇలా తీసేసి వేసుకున్నాను అండి నేను తొక్క. ఇలా మిక్సీ పట్టుకున్నాక ఒక ప్లేట్లో తీసుకోవాలి. కొంచెం నెయ్యి వేసాను అనమాట. ఒక్కటే ఒక ఒక్క స్పూన్ అలా నెయ్యి వేసేసి అంతటికి కలిపేయాలి. ఒక స్పూన్ రెండు స్పూన్లు అంతే, నెయ్యి ఎక్కువ ఏం అవసరం లేదు, టేస్ట్ కొరకు వేసాను అనమాట అంతే. ఇలా నువ్వులు లడ్డూలు మాదిరిగా చుట్టుకోవడమే. చాలా ఎన్ని రోజులైనా ఉంటాయి, ఒక నెల రోజులైనా మనం స్టోర్ చేసుకోవచ్చు అనమాట. ఒక బాక్స్లో పెట్టుకుని రోజు పిల్లలు ఒకటి కానీ రెండు కానీ తింటే హెల్దీ కూడా బాగుంటుంది. పెద్దవాళ్ళు కూడా తినొచ్చు, లేడీస్ అయితే ఇంకా మంచిది తింటే. ఇలా చేసుకొని ఒక బాక్స్లో పెట్టుకున్నాం అనుకోని పిల్లలు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇస్తే చాలా బాగుంటుంది. నేనైతే స్నాక్స్ బాక్స్లో కూడా పెట్టిస్తాను అనమాట పిల్లలకి. ఇవి చాలా హెల్దీ కదా, ఆడుకుంటూ పిల్లలతో మాట్లాడుకుంటూ తినేస్తారు. ఇంట్లో కంటే కూడా స్కూల్లో బాగా తింటారు కదా పిల్లలు అని. ఇంకా నల్ల నువ్వులు వేసినందుకు కొంచెం కలర్ చేంజ్ అయిందండి అంతే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.